యేసే పరిష్కారము అనుదిన బైబిల్ స్టడీ కార్యక్రమం ప్రేక్షకులందరికీ యేసుక్రీస్తు వారి అద్వితీయ నామమున వందనాలు. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి దినము డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును కీర్తనల గ్రంథము నుండి ధ్యానం చేసుకుందాం. మీరందరూ బైబిల్తోనూ నోట్బుక్తోనూ సిద్ధపడి ఉంటే డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారు ప్రార్థన చేసి ఈ దినపు వాక్య పరిచర్య చేస్తారు.
ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాలపు వాక్య భాగం కొరకు ప్రార్థన చేసుకుందాం. మమ్మను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ గణనామమునకు వందనములు, స్తోత్రాలు. ఈ రాత్రి మీ పాదాల చెంత చేరి ప్రార్థిస్తున్నాము, మీ వాక్యాన్ని ధ్యానిస్తున్నాము, మీ సహాయం కొరకు అర్థిస్తున్నాము. ప్రభు, పేతురు పత్రికలో మీరు మా నిమిత్తం వ్రాయించిన మాట, అపవాది ఎవరిని మృంగుదునా అని గర్జించు సింహము వలె వెదుకుచూ తిరుగుచున్నాడు. వారిని జయించుటకు మా అందరికీ సహాయం చేయండి. ప్రభువా, మీరు జయించారు, మమ్ములను జయింపజేస్తారు. ఈ నిరీక్షణ మాలో స్థిరపరచండి, ఆత్మలో తీవ్రత అనుగ్రహించండి. ప్రభు, ఈ రాత్రి వాక్య ధ్యానం మాకు దీవెనకరంగా ప్రసాదించండి. మా రక్షకుడైన యేసు ప్రభు పేరిట ప్రార్థన చేస్తూ ఉన్నాము తండ్రి, ఆమెన్. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. కీర్తనల గ్రంథము 65వ సంకీర్తన మీ ఎదుట ఉంచుకోండి. 65వ సంకీర్తన 13 వచనాలు వ్రాయబడ్డాయి. ఈ 13 వచనాలలోనూ స్తుతి ఆరాధన గుర్చి, ప్రాయశ్చిత్తాన్ని గుర్చి, వెయ్యేండ్ల పాలనను గుర్చి, చాలా ఆత్మ సంబంధమైన అన్వయింపులతో కూడిన అంశాలను గుర్చి వ్రాస్తూ వచ్చాడు కీర్తనాకారుడు. ఆనాటి అతని ఆధ్యాత్మిక అనుభవం ఈనాటికిని మన ఆధ్యాత్మిక అనుభవాలకు మాదిరి. ప్రవచనాలు అందరివి, రాబోతున్న జరగబోతున్న సంఘటనలు, ఆధ్యాత్మిక లేఖన నెరవేర్పులు మన విశ్వాసులమైన మనకు చెందినవి. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. దేవుని వాగ్దానాలు దేవుని పిల్లలవే. దేవుని యొక్క లేఖనాల నెరవేర్పు జరిగి తీరాల్సిందే. ఇప్పటికి జరిగింది, జరగబోతోంది. కనుక విశ్వాసులు నిరీక్షణ గలవారై ఎదురు చూడాలి. లోకంతో విజ్జోడుగా ఉండకూడదు, పాపముతో విజ్జోడుగా ఉండకూడదు, ఆత్మలో చల్లారిపోకూడదు.
అలాగ చేసిన ఎడల గర్జించు సింహం వెతుకులాడుతోంది. మొదటి వచనం చదువుకుందాం. దేవా, సియోనులో మౌనముగా ఉండుట నీకు స్తుతి చెల్లించుటే, నీకు మ్రొక్కుబడి చెల్లింపవలసి ఉన్నది. మ్రొక్కుబడి గురించి మాట్లాడుతున్నాడు, స్తుతిని గురించి మాట్లాడుతున్నాడు, దేవుని సన్నిధిలో మౌనముగా ఉండుటను గురించి మాట్లాడుతున్నాడు. చాలా సందర్భాల్లో మనం గణగణలాడేడి గంట వలె, కంచు వలె ఉంటేనే క్రైస్తవ్యం అని అనుకుంటాం. ఇది వాస్తవం. ఇప్పుడు ఉన్నటువంటి సేవకులలో, ఈ తరం సేవకుల్లో ప్రత్యేకంగా ఒక భావన ఏమిటంటే, we must be exposed to the public. ప్రజలకు మనం విస్ఫోటనంగా కనపరచబడాలి అనే భావనలో ఉన్నాం. It's a wrong notion. ఇది ఒక తప్పుడు అభిప్రాయం. గణగణలాడేటి కంచుల కనబడితేనే పరిచర్య చేసినట్టు కాదు. వాల్ పోస్టర్స్ మీద నిత్యం ప్రదర్శించబడి, టీవీల్లో నిత్యం ప్రదర్శించబడుతూ, లేదంటే ఘనమైన రీతిగా వార్తా పేపర్లో కనిపిస్తూ ఉంటేనే ఘనమైన పరిచర్యలో ఉన్నాడని అనుకుంటారు ప్రజలు, అనుకుంటున్నారు. చాలామంది భావన ఇలాగే ఉంది. సియోనులో మౌనముగా ఉండుట దేవునికి స్తుతి చెల్లించుటే. చూడండి, దేవుని పిల్లలు they never expect publicity. ఎక్స్పోజిటరీగా కనపడాల్సిన అవసరం లేనే లేదు. ప్రాచుర్యం, ప్రచారం దేవుని సేవకునికి అవసరం లేదు. చూడండి, బైబిల్ గ్రంథం అంతా ఇదే చెప్తుంది. మౌనముగా ఉండుట, మౌనముగా ఉండుట. యేసుక్రీస్తు ప్రభువుని గురించిన లేఖనాలు, ఆయన కనకనలాడుతున్న రెల్లును ఆర్పడు, ఆయన గురించిన శబ్దం వినబడదన్నాడు. అంత సైలెంట్గా తన పని తాను చేసుకుంటూ పోయాడు. దేవుని సన్నిధి, సియోను అనే పదం మందిరాన్ని వర్ణించింది, యెరూషలేము మందిరాన్ని వర్ణించింది. సియోనుకు వచ్చి శబ్దం చేసే పనుల్లో పాల్గొనకపోయినా, దాతృత్వం ఇతర అంశాలు లేకపోయినా స్తుతి చెల్లించినట్టే అన్నాడు. ఎందుకంటే ఆ స్థలంలో ప్రతి సంవత్సరం 3 సార్లు పురుషులందరూ పాల్గొనాలనేది దేవుని ఆజ్ఞ. కాబట్టి దేవుని ఆజ్ఞ ప్రకారం అక్కడికి వచ్చిన వాడు దేవుని చిత్తం నెరవేర్చిన వాడు అవుతున్నాడు. అదే నిజమైన స్తుతి. ఇక్కడ భక్తుని ఉద్దేశం సీయోను ప్రవేశం అంటే దేవుని మందిర ప్రవేశం సంవత్సరానికి 3 సార్లు జరగాలి చూశారు. దానిలో అలా ప్రవేశించిన వాడు దేవుని స్తుతించిన వాడే అంటున్నాడు. కొన్ని సంఘాలలో కొందరు వ్యక్తులు మాట్లాడిన మాటలు, ఇలా ఆరాధించాలి, ఈ పదజాలం వాడాలి, ఇలా ప్రార్థించాలి, ఈ విధంగా లేఖనాలు కోట్ చేయాలి. చూస్తున్నారా? ఇవన్నీ ఎవరికి? మీకోసం, దేవునికి అక్కర్లేదు. దేవునికి నీ హృదయం తేటగా కనిపిస్తుంది. You don't need to remember to God about the scriptures. ఇక్కడ ఇలా ఉంది కనుక ఇది చెయ్యి దేవా నువ్వు చెప్పాల్సిన పని దేవునికి లేదు. నువ్వు చెబితే ఆయన రియాక్ట్ అయ్యే దేవుడు కాదు. ఆయనకు తెలుసు ఏం చేయాలి. Not because of you, because of God himself he reacts. తాను ఏమై ఉన్నాడో దాన్ని బట్టి ఆయన పనిచేస్తాడు. నువ్వేమై ఉన్నావో దాన్ని బట్టి కాదు. సియోనులో మౌనముగా ఉండుట స్తుతి చెల్లించుటే. ప్రభువును అంగీకరించి, ప్రభువునందు విశ్వసించి, ప్రభు యొక్క పేరిట కూడుకొని ప్రభు నామాన జీవించుచు ఉన్నవాడు స్తుతి చెల్లిస్తున్నవాడు. Is a believer అని అర్థం. ఇక్కడ మొక్కుబళ్ళు చెల్లింపవలసి ఉన్నది. Thanks giving గురించి మాట్లాడుతున్నాడు. మొక్కుబడి అంటే ఏమిటి అర్థం? దేవుని సన్నిధిలో కృతజ్ఞత అర్పణ అనేది ఉంది తప్ప, ఇప్పుడు మనం అనుకునేటట్టుగా దేవా నువ్వు ఇది చేస్తే ఇది ఇస్తాను అంటే ప్రలోభపరిచేటట్లుగా మొక్కుబళ్ళు కాదు ఇక్కడ చెబుతాంది. కృతజ్ఞతార్పణ గురించి మాట్లాడుతున్నాడు. కృతజ్ఞతార్పణ, దేవా నీవు నాకు ఒక మగబిడ్డను దయచేస్తే ఆ బిడ్డను నేను నీకు ఇస్తాను. ఇందులో స్వార్థం ఉందా, త్యాగం ఉందా? హన్నా ప్రార్థన నేను చెప్పింది. హన్నా ప్రార్థనలో స్వార్థం ఉందా, త్యాగం ఉందా? హన్నా మీద గొడ్రాలనే ముద్ర ఉంది, అది తొలగిపోవాలి.
కనుక ఆవిడ స్వార్థంగా ప్రార్థిస్తుందా? ఆమె తన కొరకు ప్రార్థించడం లేదు, నీకు ఇవ్వటానికి నా గర్భాన్ని తెరవండి. ఇందులో స్వార్థం లేదు. తన కొరకైతే స్వార్థం, కానీ అది తన కొరకు కాదు, దేవా నీకు ఇవ్వటానికి, నీవు నాకు బిడ్డను దయచేయి, ఆ బిడ్డను నీకు ఇస్తాను. దీన్ని బట్టి ఏమడుగుతోంది ఆవిడ? ఏమి చెల్లించాలనుకుంటుంది? కృతజ్ఞత. దేవుడు తన మీద ఉన్న నింద తొలగించేశాడు కాబట్టి కృతజ్ఞత ఏంటంటే ఏ ఫలమైతే తనకు అనుగ్రహించబడిందో ఆ ఫలం దేవుందని. గ్రేట్ యాటిట్యూడ్, గొప్ప అభిప్రాయం. మొక్కుబడులు చెల్లించవలసి ఉన్నది. అవును, we need to give thanks to God in everything. ప్రతి సందర్భాన మనం దేవునికి కృతజ్ఞతలు చెల్లించాలి. అంతేగాని మొక్కుబడులు అనే పదం ఏదో నీవు ఇది చేస్తే నేను అది చేస్తాను కాబట్టి చేస్తాను, అది కాదు. ఏదో ఓటుకి 1000 రూపాయలు ఇచ్చినట్టు కాదు, అది కాదు మొక్కుబడి. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని పిల్లలమైన మనం ఆధ్యాత్మికమైన విషయాలు అవగాహన చేసుకోవాలి. ఈ లోకంలో మనం చేస్తున్న పనులు, చేస్తున్న సేవ, చేస్తున్న ఆరాధన దేవునికి అంగీకారమా? నా హృదయ ధ్యానాలు, నా నోటి మాటలు ఆయనకు అంగీకారమా? మనం అనుకుంటాం ఏది మాట్లాడినా ఆయనకు అంగీకారం కావాలని కోరుకుంటాం. కాదు, ఆయనకు అనుకూలమైనది మాట్లాడాలి, ఆయనకు అనుకూలమైనది ధ్యానించాలి, ఆలోచించాలి. నీ హృదయ ధ్యానం ఆయనకు అనుకూలమై ఉండాలి. కనుక ఈ రాత్రి నేను మనవి చేస్తున్నాను, చెక్ your attitudes. రెండవ వచనం, ప్రార్థన ఆలకించువాడా, సర్వ శరీరులు నీ యొద్దకు వచ్చేది. ప్రార్థన ఆలకించువాడా, సర్వ శరీరులు. సర్వ శరీరులు అంటే ఏమిటి అర్థం? మానవులందరూ అని అర్థం. శరీరం కలిగిన వారు మనందరం సర్వ శరీరులు. ఆదాము మొదలుకొని చివరి మానవుని వరకు ప్రతి ఒక్కరూ ప్రభు యొక్క న్యాయపీఠం ఎదుట నిలిచే దినం ఒకటి ఉంది. 1000 ఏండ్ల పాలన తరువాత జరగబోయేటువంటి ఆ గొప్ప తీర్పుకు లోకంలో ఉన్న మనుషులందరూ లేచి వచ్చి ఆయన ఎదుట నిలబడతారు. సకల శరీరులు, సర్వ శరీరులు ఆయన ఎదుటికి రావాలి, ఆయన దగ్గరికి రావాలి.
క్రీస్తు పూర్వం 1000 ఏండ్లప్పుడు, అంటే ఇప్పటికి 3000 సంవత్సరాలు, 3000 సంవత్సరాలప్పుడు రాశాడు ఇది. 1000 ఏండ్ల పరిపాలన అంటే ఇంకో 1000 సంవత్సరాలు. ఇవాళ ప్రభు వస్తే 4000 సంవత్సరాలకి జరగబోయే అంశాన్ని గురించి మాట్లాడుతున్నాడు. ప్రవక్త నిశ్చితంగా భవిష్యత్తు చూస్తాడు. దేవుడిచ్చే ప్రవచనం ఆ వ్యక్తికి సంబంధించి, ఆ వ్యక్తి కాలానికి సంబంధించింది కాకపోవచ్చు. భవిష్యత్తున తన చిత్తం ఏమైనదో దానిని బయలుపరుస్తాడు. నా మీద మోపబడిన దోషాలు భరింపజాలనివి, మా అతిక్రమాల నిమిత్తం నీవే ప్రాయశ్చిత్తం చేయుదువు. నా మీద మోపబడిన దోషాలు భరింపజాలనివి. దావీదు మీద ఉన్నటువంటి దోషం, దావీదు యొక్క అతిక్రమం దేవుడు తొలగిస్తే తప్ప తొలగిపోయేది కాదు. అది అతని అవగాహన. ప్రతి మనిషికి అవగాహన కావాలి. నా దోషము నుండి, నా అతిక్రమము నుండి నన్ను తప్పించేవాడెవరు? నేను ఎలాగ తప్పించుకుంటాను? ఎలాగ తప్పించుకుంటావు? దేవుడు ప్రాయశ్చిత్తం చేయగా. 32వ సంకీర్తనలో చెప్పాడు, తన అతిక్రమములకు పరిహారము నొందినవాడు, తన పాపములకు ప్రాయశ్చిత్తము నొందిన నరుడు ధన్యుడు అన్నాడు. కనుక దేవుని ప్రాయశ్చిత్తం కిందకు మనం రావాలి. దేవుడు ప్రాయశ్చిత్తం చేశాడు. అనేకుల కొరకు విమోచన క్రయధనంగా నా ప్రాణాన్ని ఇవ్వటానికి వచ్చానని మార్కు 10:45లో ప్రభువే స్వయంగా చెప్పారు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువు రక్తమునందు ప్రాయశ్చిత్తము జరిగింది. ఎటోన్మెంట్ ప్రాయశ్చిత్తం జరిగింది. ఆ ప్రాయశ్చిత్తం వలన మనకు దోష నివారణ, పాప నివారణ జరుగుతుంది, పాపక్షమాపణ అనుగ్రహించబడుతుంది. ఇది ప్రతి ఒక్కరి అవగాహనలో ఉండాలి. నీ ఆవరణములలో నివసించినట్లు నీవు ఏర్పరచుకుని చేర్చుకునివాడు ధన్యుడు. ఏర్పరచుకునివాడు, చేర్చుకునివాడు, ఏర్పరచుకునివాడు, చేర్చుకునివాడు, ఏర్పరచుకునివాడు. దేవుడు ఎవరిని ఏర్పరచుకుంటే వాడు ధన్యుడు. ఎవరిని దేవుడు చేర్చుకుంటే వారు ధన్యులు. ఆవరణములో నివసించేటట్లు మరలా మందిరాన్ని చెబుతున్నాడు. మందిరము ఆయన సన్నిధిని జ్ఞాపకం చేస్తుంది. ఆయన యొద్ద నివసించువాడు అన్నప్పుడు ఫర్ ఎవర్, శాశ్వతంగా.
ఆయన యొద్దకు చేరుట, మరణానంతరం ఆయన సన్నిధికి వెళ్తాం, రెండవ రాకడలో ఆయన యొద్దకు వెళతాం, 1000 ఏళ్ల పరిపాలనలో ఆయనతో పాలిస్తాం, నూతన భూమి మీద ఆయనతో నివాసం ఉంటాం. ఇది ఆయన ఆవరణములో ప్రవేశించడం. కేవలం మందిరం యొక్క బౌండరీస్ అనే కాదు ఇక్కడ అర్థం. మందిరం యొక్క బౌండరీస్లో ఎవరు నివసిస్తారు, ఎవరు నివసించరు, ఎవరింటికి వాళ్ళు పోతారు. పాత నిబంధన కాలంలో ప్రత్యక్ష గుడారం, ఆ తర్వాత సొలొమోను మందిరం. దావీదు కాలంలో గుడారమే, దానికి ఒక ఆవరణం. ఆ ఆవరణములో నివసించేటట్లు ఏర్పరచుకునేవాడు, చేర్చుకున్నవాడు, ఏర్పరచబడినవాడు అంటే గాడ్ చూజన్ వన్, దేవుడు ఎన్నిక చేసుకున్న వ్యక్తులు, దేవుడు తనను కనపరుచుకుంటకు ఇష్టపడిన వాళ్ళు, దేవుడు తన యొద్దకు వచ్చుటకు అవకాశం ఇచ్చిన వాళ్ళు, తన ఆత్మచేత సంధించబడిన వాళ్ళు. అలాంటి వారిని గురించి అంటున్నాడు, ధన్యుడు ఏ నీ పరిశుద్ధాలయం చేత నీ మందిరములోని మేలు చేత మేము తృప్తి పొందెదము. ఇది భౌతికమైన మందిరం కాదు, దేవుడే మందిరం. విశ్వాసికి దేవుడే, దేవునికి విశ్వాసి ఆలయం. కనుక దేవుని సన్నిధిని గురించి మాట్లాడుతున్నాడు. దేవుని సన్నిధిలో మేలుంది. పరిశుద్ధాలయము చేత మందిరము, నీ మందిరములోని పరిశుద్ధాలయము చేత, నీ పరిశుద్ధాలయము చేత నీ మందిరములోని మేలు చేత మేము తృప్తి పొందుతాం. మేము అన్నాడు. మేము అంటే దేవుని పిల్లలను గురించి మాట్లాడుతున్నాడు. మేము కనుక విశ్వాసులకు తృప్తి ఉంది ఎక్కడ? దేవుని సన్నిధిలో. తృప్తి ఉంది ఎక్కడ? దేవుని మేలు చేత తృప్తి ఉంది. పరిశుద్ధాలయము, దేవుని మందిరము, మేలు. చూడండి, దైవ సన్నిధిలో దొరికే మేలు ఏమిటి? ప్రభు యొక్క ఆశీర్వాదం ఏమిటి? ఆయనతో జీవించటమే. అది మానవులకు తృప్తినిస్తుంది. కనుక ఆయనతో సమయం గడపటం, ఆయన లేఖనాలను ధ్యానించటం, ఆయన కొరకు జీవించటం, ఇవి మనిషికి తృప్తినిచ్చేటువంటివి. మనం మన బాధ్యతలు, మన ఉద్యోగాలు, మన పనులు ఎన్ని చేసుకున్నా కూడా అవన్నీ మన కొరకే. ఆయన సన్నిధిలో గడిపే అనుభవం ఉంది చూశారు, అది రియల్ సాటిస్ఫాక్షన్ ఇన్ స్పిరిట్. ఆత్మలో నిజమైన సంతృప్తి, నిజమైన ఆనందం కలుగజేస్తాయి. అది నిలిచి ఉండే ఆనందం, అది శాశ్వతమైనటువంటి తృప్తి. అటువంటి తృప్తి మన జీవితాల్లో వాక్యం ద్వారానే వస్తుంది.
మా రక్షణకర్తమైన దేవ, భూదిగంతముల నివాసులందరికీ నీ దూర సముద్రం మీద ఉన్న వారికి ఆశ్రయమైన వాడా, నీవు నీతిని బట్టి భీకర క్రియల చేత మాకు ఉత్తరము ఇస్తున్నావు. రక్షణకర్త అయిన దేవుడిని గురించి మాట్లాడుతున్నాడు. మాకు రక్షణకర్తమైన దేవా, మాకు రక్షణకర్తమైన దేవా, రక్షకుడైన యేసుక్రీస్తు ద్వారా కలిగేటువంటి దీవెన మన జీవితాల్లో కావాలి. భూదిగంతాల నివాసులందరికీ, దూర సముద్రం మీద ఉన్న వారికి ఆశ్రయమైన వాడా. యేసుక్రీస్తు ప్రభు ఎవరికి ఆశ్రయం? రక్షకుడైన దేవుడు ఎవరికి ఆశ్రయం? ఒక స్థలానికైనా? చాలామంది యేసుక్రీస్తుని క్రైస్తవుల దేవుడు మాత్రం అని అంటారు. కొందరు విదేశీ దేవుడు అంటున్నారు ఇప్పుడు, మరికొందరు యూదులకే అని అంటారు. కానీ వాక్యం చెబుతుంది యేసుక్రీస్తు అందరికీ ప్రభు. భూదిగంతాల వరకు ఆయన, సముద్ర దిగంతాల వరకు ఆయన. కనుక ఆయన దూర ప్రాంతంలో, సముద్రపు అవతల ప్రాంతాల్లో ఉన్న వారికి. కనుక ఇక్కడ చూడండి మీరు, దూర సముద్రం మీద ఉన్న వారికి. కాబట్టి మనుషులు భూమి మీద ఉన్నారు, వ్యాపించి ఉన్నారు అనే భావన ఇతడు కలిగి మాట్లాడుతున్నాడు. మానవులందరికీ, భూమి మీద ఉన్న, భూగోళం మీద ఉన్న మానవులందరికీ ఆశ్రయమైన వాడా, నీవు నీతిని బట్టి భీకర క్రియల చేత మాకు ఉత్తరం ఇస్తున్నావు. దేవుడిస్తున్న ప్రతి జవాబు ఆధారం ఏమిటంటే దేవుని నీతి. Righteousness of God is the source of the God's answers to the humanity. మానవులకు దేవుని యొక్క జవాబులు నీతి ఆధారంగా ఇవ్వబడేవి. మనకు చాలా తేలిగ్గా అర్థమైపోతుంది. మనం లోకంలో జీవిస్తున్న జీవితంలో నీతి మన వెనక ఆధారంగా ఉంటుందా, లేక పాపము మన వెనక ఆధారంగా ఉంటుందా అనేది మనకే చాలా తేటగా అర్థమవుతుంది. కొంచెం నిదానంగా కూర్చుని మీ క్రియలు, మీ చర్యలు, మీ తలంపులు, మీ పనులు, మీ మాటలు మీరు ఆలోచించుకుంటూ కూర్చుంటే దేవుని యొక్క వాక్యంతో మీరు కంపేర్ చేస్తూ పోతే మీకే అర్థమవుతుంది మీరెంత దేవునికి సమీపంగా ఉన్నారు, మీరెంతగా దేవునికి దూరంగా ఉన్నారు. దేవుని యొక్క భీకర క్రియల చేత జరిగేటువంటి ఉత్తరాల వెనకాల దేవుని నీతి ఉన్నది. బలమునే నడికట్టుగా కట్టుకుని వాడై తన శక్తి చేత పర్వతములను స్థిరపరచువాడు ఆయనే. ఆయన సముద్ర ఘోషను వాటి తరంగములను ఘోషను అణుచువాడు, జనముల అల్లరిని చల్లార్చువాడు. ఘోష, అల్లరి అనే పదాలు చూడండి. ఆయన బలం గొప్పది, పర్వతాలు స్థిరపరచగలిగినటువంటి గొప్ప దేవుడు. ఆయన బలము గొప్పది. బలము గొప్పది అన్నప్పుడు పర్వతాల చేత మాట్లాడాడు. పర్వతం దాన్ని స్థిరపరచడం. పర్వతాలు బైబిల్ గ్రంథంలో కొన్ని సందర్భాల్లో మనుషులకు మనుషులు పర్వతం అనేటువంటిది ఎదుగుతున్నటువంటి క్యారెక్టర్స్ను, గ్రోనప్ ఎదుగుతూ ఉన్నవాళ్ళు గూర్చినటువంటి వ్యక్తిత్వాలను గురించి మనం ఆలోచించవచ్చు. కనుక పర్వతాలను స్థిరపరిచేవాడు పర్వతంలో ఎదిగిపోతున్నాడు, శిఖరంలో ఎదిగిపోతున్నాడు అంటారు చూశారు. అంటే ఒక వ్యక్తి యొక్క ఎదుగుదల, ఒక వ్యక్తి యొక్క అభివృద్ధి, డెవలప్మెంట్ దేవుని శక్తి చేత సాధ్యం. విశ్వాసుల జీవితాలు ఇది వాస్తవం. మనం లోకపరంగా ఎదగటానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తుంటాం, కానీ దైవశక్తి చేత మనం ఎదగటం నేర్చుకున్నప్పుడు మనకు దీవెన, ఇతరులకు దీవెన. ఆయనే సముద్రాల ఘోషను, తరంగాల ఘోషను అన్ని చేస్తాడు. మార్కు సువార్తలో మనం 4వ అధ్యాయంలో ఆయన సముద్రాన్ని గద్దించిన తీరు మనం చూస్తాం. ఆయన శిష్యులు ప్రయాణమై వెళుతున్నారు. ప్రభువారు అమరమర తలవాల్చుకుని నిద్రిస్తున్నారు పడవలో. పెద్ద తుఫాను ఆ చిన్న దోణి మీదకి వచ్చేసింది. వాళ్ళు భయంతో కేకలేస్తున్నారు. ప్రభు లేచి సముద్రాన్ని గద్దించాడు. ఈయన ఎవరో, ఈయనకు సముద్రము గాలి లోబడుతున్నాయి అని వాళ్ళు అనుకున్నారు. ఎవరికి లోబడుతుంది సముద్రం? దేవునికి లోబడుతుంది. మోషేకి సముద్రం లోబడుతుందా? దేవుడు లోబడమన్నాడు కాబట్టి మోషేకి లోబడింది. కాబట్టి సముద్రం యొక్క ఘోష అణచగలిగిన వాడు ఎవరు? సునామీలు సమయంలో సముద్రంలో నుంచి కొంత నీరు భూమి మీద కొట్టుకొచ్చినప్పుడు భయంకరమైన దృశ్యాలు మనందరి మదిలో ఉన్నాయి. ఆ ఘోషను చల్లార్చగలిగిన వాడు ఎవరు? ఆ ఘోషను కంట్రోల్ చేయగలిగింది ఎవరు? ఉబికే సముద్రాన్ని అణచగలిగిన వాడు ఎవరు? దేవుడే, దేవుడే. కొన్ని సందర్భాల్లో మన హృదయం సముద్రంలా ఘోషిస్తూ ఉంటుంది. కారణం భిన్నమైన పరిస్థితులు, వాటిని అణచగలిగిన వాడు దేవుడే. సముద్రం ఉప్పొంగుతుంది, సముద్రం ఉప్పొంగుతుంది. అలాగనే మన హృదయంలో కొన్ని విషయాలు ఉప్పొంగి కలవరం పడుతుంటాయి. ఉప్పొంగి మనల్ని ఆనందానికి దూరం చేస్తాయి. మన యొక్క హృదయంలో గందరగోళ పరిస్థితులు, క్లారిటీ లేని పరిస్థితులు, వాటిని అణచగలిగిన వాడు దేవుడు మాత్రమే. సముద్రం భౌతికంగా మాట్లాడితే అంతరంగం ఒక సముద్రమే.
మన హృదయం సముద్ర ఘోష వంటి ఘోష. మన హృదయంలో చాలా ఆలోచనలు, భయాలు, ఆందోళనలు, వీటిని అణచాలి. అది దేవునికే సాధ్యం. జనముల అల్లరిని చల్లార్చేవాడు, జనముల అల్లరిని చల్లార్చేవాడు ఆయనే. ఆయనే అనే పదం ఎలోన్, ఆయన మాత్రమే అనుంది. ఆయన మాత్రమే. చివరి దినాల్లో మనుషుల మీద మనుషులు, రాజ్యాల మీద రాజ్యాలు లేస్తాయని లేఖనాలు చెబుతున్నాయి. వీటిని అణచగలిగిన వాడు, యుద్ధాలను అణచగలిగిన వాడు, తిరుగుబాటులను అణచగలిగిన వాడు, తీవ్రవాదాన్ని అణచగలిగిన వాడు, క్రూరత్వాన్ని అణచగలిగిన వాడు దేవుడు మాత్రమే, ప్రభు అయిన యేసుక్రీస్తు మాత్రమే. మనుషులు అల్లరికి తిరుగులాడుతున్న దినాలు. అల్లరి జనులు అన్నాడు కీర్తనల 2 అధ్యాయంలో. అల్లరి జనులు ఎలా గల్లంతు లేపుతున్నారు. అల్లరి ప్రజలు భయంకరమైన పనులు చేస్తారు. చూడండి, మనం ఎలక్షన్ సీజన్లో బైండ్ ఓవర్స్ తీసుకుంటారు. పాత నేరస్తుల నుంచి రౌడీ షీటర్స్ని బైండ్ ఓవర్ చేస్తారు పోలీసు వారు, అల్లర్లు జరగకుండా. కనుక వాళ్ళను అణిచితేనే సక్రమంగా ఎలక్షన్ రన్ చేస్తాం అనే భావన అధికారులకు ఉంది. వారు కొంత మాత్రం చేయగలుగుతారు, ఒక పర్టికులర్ ఏరియాకి కొంత ఫోర్స్తో చేయగలరు. కానీ దేవుడు దేశాలలో నరులు చేసే అల్లరిని ఆయన అణిచివేయగలిగిన వాడు. ఆయన రెండవ రాకడతో ఈ అల్లరి అనేటువంటిది ఇక ముగిసిపోతుంది. ఈ భూమి మీద వివిధ రకాలైనటువంటి అల్లరులు, మనుషుల మీద మనుషులు లేచి ఉన్నాయివే, వాటన్నింటినీ కూడా ఆయన అణిచేస్తాడు, చల్లార్చేస్తాడు. నీ సూచక క్రియలను చూచి బూదిగంత నివాసులు భయపడతారు. ఉదయ సాయంత్రముల ఉత్పత్తులను సంతోషభరితులు చేస్తున్నా. సూచక క్రియలు చూస్తే భయం కలుగుతుంది. ఇవాళ దైవ భయం లేదు లోకంలో, కనపడటం లేదు. సూచక క్రియలు చూచినప్పుడు భయం కలుగుతుంది. 7 ఏండ్ల శ్రమల కాలంలో భూమి మీద దేవుడు చాలా క్రియలు చేయబోతున్నాడు. అవి చూచిన వారు గడగడలాడిపోతారు. మనమైతే ఏ సూచక క్రియ చూడకుండానే దేవుని వాక్యమునందు విశ్వాసం ఉంచి దేవుని యొద్దకు వచ్చేసాం. బూదిగంత వాసులు సూచక్రియలకు భయపడతారు. బూదిగంత వాసులు అన్నప్పుడు common public of the world, not the church, సంఘం కాదు.
సంఘానికి వెలుపటున్న వారు కూడా దేవునికి భయపడే రోజు ఒకటి వస్తుంది. ఆయన ఎదుట ప్రతి నరుడు మోకాలు వేసే దినం ఒకటి ఉంది. ఈ రాత్రి నేను మనవి చేస్తున్నాను, వాక్యానికి నిలుపుదల చేస్తున్నాను. సూచక క్రియలను చూచి నివాసులందరూ, బూదిగంత నివాసులందరూ భయపడతారు. దేవునికి భయపడని వాడెవడు లేడు. ఈ రోజు నాకు దేవుడు అంటే భయం లేదని విర్రవేగచ్చు, కానీ ఒక రోజు వస్తుంది ఆయనకు భయపడి తీరాల్సిందే. ప్రార్థన చేసుకుందాం.
మనము ఇంతవరకు డాక్టర్ కారుపాటి శాంతిసాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును కీర్తనల గ్రంథము నుండి ధ్యానం చేసుకున్నాము. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకునుచున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియచేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియచేస్తే యేసే పరిష్కారం కార్యాలయం ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రార్థనా శిబిరంలో మీ కొరకు ప్రార్థిస్తాం. మీ కుటుంబ పక్షముగా ఒక ఎపిసోడ్ ప్రసారం చేయాలనుకున్నప్పుడు మాకు తెలియచేస్తే మా సిబ్బంది మీ గృహాలను దర్శిస్తారు. ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా తండ్రి, మీకు వందనాలు. ఈ రాత్రి పాపులమైన మమ్మలను కరుణించమని ప్రార్థిస్తున్నా. ప్రతి పాపము నుండి మమ్మల్ని విడిపించండి ప్రభువా. ఆత్మలో ఎదుగుదల దయచేయండి, ఆత్మలో తీవ్రత దయచేయండి. పాపమును ఎదిరించేటువంటి వారుగా మమ్మల్ని ఆశీర్వదించండి. లోకంతో విజ్జోడుగా ఉండకుండా మాకు దీవెన ఇవ్వండి. కేవలం మేము శబ్దము చేసేవారుగా ఉంటున్నామా? మౌనముగా నీ సన్నిధిలో కనబడుతున్నామా? ప్రాచుర్యం కొరకు, ప్రచారం కొరకు ప్రయత్నిస్తున్నామా? మీ సన్నిధిలోని దీవెనలను మౌనంగా అనుభవిస్తున్నామా? పరిశీలించుకునే కృపను మాకు దయచేయము. మా రక్షకుడైన యేసు ప్రభువు ద్వారా ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసం సదాకాలం మనందరికీ తోడై ఉండును గాక. ఆమేన్.